మనకి చాలామంది తెలివైన వాళ్ళుగా ఉన్నారు కాస్త మందబుద్ధితో ఉన్నారు ఇలా అనేక రకమైనటువంటి జనం మనకు కనబడుతూ ఉంటారు దీని అంతటికీ పుట్టిన రాశి యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుంది అలాగే నక్షత్రాల ప్రభావం ఏమన్నా ఉంటుందా లగ్నాల ప్రమా ప్రభావం ఏమన్నా ఉంటుందా అన్నిటి గురించి కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం ఇప్పుడు కొన్ని రాసులు వారు చూడండి వెరీ షార్ప్ ఉంటారు వెరీ వెరీ షార్ప్ ఇప్పుడు మిథున్ రాశిని మనం తీసుకుంటే కాలికేస్తే మెడకి మెడకేస్తే కాలుకేసేస్తారు తర్వాత ఈ యొక్క వాళ్ళని కన్విన్స్ చేయడం ఇక ఎవరి వల్ల కాదు ఆ తర్వాత మళ్ళా మనము వాళ్ళని ఏదైతే మనం చెప్పబోతున్నామో వాళ్ళ ముందు ఎస్టిమేట్ వేస్తారు ఎక్కువగా మనకి తమిళనాడులో నేను ఐఐటి మెడ్రాస్లో చదువుతున్నప్పుడు వెలచరి అని మా ఆనంద మార్గ ఆశ్రమం ఉంటుంది ఇప్పుడు కూడా ఉంది వెలచరి ఇట్స్ ఏ ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న ఆశ్రమం ఇంటర్నేషనల్ ఆశ్రమం మూడు వందల బ్రాంచెస్ ఇండియాలో ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో మా ఆనందమార్గ ఆశ్రమం ఉంది అక్కడ మేము ఆ వేలచరి ప్రాంతంలో మేము తమిళ్ స్టూడెంట్స్ని చూసేవాళ్ళం మాతో పాటు చదివేవారు కాబట్టి చూసేవాళ్ళం కాలుకేస్తే మెడకి మెడకేస్తే కాలు కాళ్ళ ఐక్యూ ఎంత ఎలా ఉండేదంటే వాళ్ళం అన్నమాట సో అంత తెలివితేటలు పాదరసం లాంటి తెలివితేటలు ఎలా వచ్చినాయి అంటే ఈ యొక్క పునర్వసు నక్షత్రం వాళ్ళకి మూడో పాదం పుష్యమే ఈ పుష్యమే వాళ్ళు ఈ కర్కాటక రాశిలోకి వచ్చేటటువంటి వాళ్ళకంటే కూడా మనకి ఈ మిథున్ రాశి మూడో పాదం పునర్వసు మూడో పాదం వాళ్ళు చాలా ఫాస్ట్ ఉన్నారు సో డెసిషన్ మేకింగ్ పవర్స్ వచ్చేసరికి కాస్త డైలమాలో ఉంటారు కత్రినా కైఫిని ఐశ్వర్య రాయిని ఇద్దరిని తీసుకొచ్చి ఎవరిని పెళ్లి చేసుకుంటావో చెప్పునైనా అంటే అప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకోలేరు అనమాట ఇది ఒకటే వీళ్ళల్లో లోపం ఆ విధంగా మనము మేషరాశిని మనం తీసుకున్నప్పుడు మేషరాశికి విపరీతమైనటువంటి దూకుడు స్వభావం దేన్నైనా సరే హుషారు ఇది మేకపోతే గాంభీర్యం ఉంటుంది అంటే లోపల భయం ఉంటుంది కానీ దుఖై కమాండర్ ఏం చెప్తాడు ఆల్మోస్ట్ ఆల్ ద ఎయిర్ ఫోర్స్ కమాండర్స్ కానీ లేకపోతే ఈ యొక్క ఆర్మీలో కమాండర్స్ ఈ ఆర్మీ మ్యాన్ వీళ్ళంతా కూడా ఎయిర్మెన్ వీళ్ళంతా కూడా నేవీల్ వీళ్ళంతా కూడా ఈ యొక్క మేషరాశి ప్రభావంలోకి వస్తారు పోలీస్ ఆఫీసర్స్ అంతా సో ఈ ఆర్మీ వాళ్ళు మా కమాండర్ ఆర్డర్ ఇవ్వడమే వీళ్ళు వెంటనే చేసేస్తారు దట్స్ ఆల్ సో ఈ విధంగా మహేష్ శర్మ అని వింగ్ కమాండర్ ఉండేవాడు తాన్ ఎయిర్ ఫోర్స్ కమాండర్ ఒకసారి మేము ఎయిర్ ఫోర్స్ బేగంపేట్ గేట్లోకి వెళ్తుంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి జవాను నేను తీసుకెళ్ళిన ఇంకొకరిని తీ రానివ్వట్లేదు అనమాట ఇద్దరికీ అర్హత ఉంది లోపలికి వెళ్ళడానికి కానీ అతను రానివ్వట్లేదు నన్ను ఒకటినే పంపుతున్నాడు అట్లా కాదని నేను ఇచ్చేస్తే అడుగుతుంటే తుపాకి తీసాడు నా మీద పెట్టడానికి సో వెంటనే మహేష్ శర్మ కమా వింగ్ కమాండర్కి ఫోన్ చేయగానే లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన బిస్కెట్లు ఇచ్చి టీ ఇచ్చి ఒకటే చెప్పాడు నాకు అప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి అందరూ కూడా మేష్రాసి వాళ్ళ బైక్ సైకాలజీ చెప్తున్నా నాయన వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్ పీపుల్ ఎయిర్మెన్ సెక్యూరిటీలో ఉంటాడు వాళ్ళకి బ్రెయిన్ పంచేదు ఫస్ట్ గనుష షూట్ చేస్తాడనుకో తర్వాత నువ్వు ఏం చేస్తావు తర్వాత కాబట్టి బీ కేర్ఫుల్ విత్ దమ్ డోంట్ ఆర్గ్యూ అని చెప్పాడు అంటే ఏంటి ఆయన ఎయిర్ ఫోర్స్లో గేట్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ ఆయన గవర్నమెంట్ ఎయిర్ ఎయిర్మెన్ ఈయన ఆఫీసరే బట్ పాలిష్డ్గా ఉంటారన్నమాట సో రాష్ వాళ్ళు ఫోర్త్ క్లాస్ ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీస్తో గొడవలు పెట్టుకోకూడదు మీరు అంటే మేషరాశి వాళ్ళు దూకుడు స్వభావం ఉంటుంది కమాండర్ షూట్ అన్నాడు అనుకోండి పాకిస్తాన్లో అంతే షూటే ఆడు అవతలవాడు మనం ఎలా బోర్డర్ దగ్గర ఉన్నా మనల్ని కూడా షూట్ చేసి అవతల పడేస్తారు తర్వాత సంగతి తర్వాత కాబట్టి ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా దూకుడు స్వభావం ఆలోచన తక్కువగా ఉంటుంది ఏమనుకోకండి మళ్ళీ ఆలోచన తక్కువగా ఉందని అంటే పాపం ఈజీగా మోసపోతారని మీకు అర్థం కావట్లే నేను చెప్పేది మళ్ళీ కామెంట్స్ పెడతా ఉంటారు బాధపడతా ఉంటారు డోంట్ వరీ ఇక వృషభ రాశి వాళ్ళు ఉందనుకోండి వీళ్ళది పాపం ఎద్దేం ఏం అండి గాడి చాక్రియ నిన్న ఒక వీడియోలో చూశాను అబ్బా ఎంత బాగా చెప్పాడు రా బాబు ఈ పాయింట్ అనుకున్నాను వృషభ రాశి వాళ్ళు అందరికి అసలు బుర్రలేదు వీళ్ళకి మంద బుద్ధులు అన్నాడు కరెక్ట్ అది వాస్తవమేమో ఎందుకనంటే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు నాది వృషభ రాశి కాబట్టి చెప్తున్నాం మామూలుగా అబ్బా మనంత తెలివైన వాళ్ళు లేరు అబ్బా అని పెద్ద ఫీల్ అయిపోతూ ఉంటాం మనం అయితే అది కాదునైనా బోళు మంది రెండు వందల యాభై మంది మూడు వందల మంది మోస చేస్తుంటారు నన్ను ఇప్పుడు కూడా మీరు బాగుపడాలని సమాజాన్ని రెనోవేట్ చేయాలని రిఫర్మ్ చేయాలని మనకి ఎందుకంటే ఇవన్నీ మా హాయిగా అందరూ చెప్పుకునేలా చెప్పుకోక ఏదో మనం మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకురావాలా జాగ్రత్తగా తీసుకురావాలా అనుకుంటాం కదా సో దానివల్ల ఏమవుతుందంటే మనకి తిట్లు తింటాం కదా కొంతమందికి అప్రియం అందువలన సో ఈ విధంగా ఉంటుందన్నమాట అందుకని మనకి ఈ మందబుద్ధి అనమాట మోళ్ళ మనిసార్లు మోసపోయినా సరే కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా మనకి ఎలా ఉంటుంది అని అంటే మనం చేసేటటువంటి ఈ యొక్క పనులన్నీ కూడా మనకి కష్టపడతాం కష్టపడి కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళంతా కూడా ఒక ఐక్యతతో ఒక యూనిటీతో మనమంతా కూడా చేసుకోవాలి అనేటటువంటి లీడర్షిప్ క్వాలిటీస్తో ముందు దృష్టితో ముందుకెళ్తారు కాకపోతే లోక జ్ఞానం లేకపోవడం వల్ల చిన్న చిన్న లౌకికమైనటువంటి విషయాల్లో ఈజీగా మోసపోతారు చాలా బాగా అద్భుతంగా చెప్పాడు అతను వీడియోలు లేకపోతే మనము కర్కాటక రాశికి వద్దాము ఈ కర్కాటక రాశి వాళ్ళు దే ఆర్ వెరీ ఇంటెలిజెంట్ అనమాట వెరీ ఇంటెలిజెంట్ అండ్ బై బర్త్ వాళ్ళు సీరియస్నెస్ ఉండడము ఫోకస్ ఒక సబ్జెక్ట్ మీద ఉండడము చక్కగా ఇలా రాశి లక్షణాలు మనం చెప్పుకుంటే చాలా చెప్పుకోవచ్చు బట్ ఈ యొక్క సంసారానికంటే కూడా వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ కంటే కూడా వీళ్ళు ఎక్కువగా కెరీర్కి కెరీర్ ఓరియంటెడ్గా ఉంటారు కెరీర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అలాగే ఒక సబ్జెక్టు మీద స్పెషలైజేషన్ చేస్తూ వాళ్ళు అగ్రానికి అగ్రభాగానికి టాప్ మోస్ట్ శిఖరానికి గిరి శిఖరానికి వెళ్ళిపోయేటటువంటి లక్షణాలు ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంటాయి అందువల్ల ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎటువంటి వాళ్ళంతా కూడా ఈ రాశిలో పడ్డానికి అవకాశాలు ఉంటాయి బట్ ఫ్యామిలీ లైఫ్ అంతా కొంతమందికి లీడ్ అంత ఆనందంగా ఉండదనమాట ఇక్కడ ఈ యొక్క రాశి ఫలాలలో మనం ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే ఎగ్జాక్ట్గా మనకి అప్లై అవుతుందేమో అని చూసుకుంటారు జనాలు బట్ ఇక్కడ కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తున్నటువంటి రాశి ఫలాలు దానివల్ల కొంతమందికి ఇప్పుడు ఎన్టీ రామారావు ఉన్నాడు రామారావు పేరుతో ఉన్నవాళ్ళు ఆయన సీఎం అయ్యాడు మిగతా వాళ్ళు అయ్యారా అలాగని చెప్పి రాజఫలాలు జరగదనుకుంటున్నారా జరుగుతాయి కంపల్సరీ అది ఎంత పర్సంటేజ్లో జరుగుతాయి ఏంటన్నది విజ్ఞునులైన మాకు అర్థం సో కామన్ మ్యాన్ మీరు ఏం చేయాలంటే చక్కగా మనం ఆ లక్షణాలు తెలుసుకోవడం మన ఫలాలు ఎలా ఉన్నాయని స్కెలిటన్ ఐడియా ఇస్తాము దాన్ని బట్టి ముందుకు జాగ్రత్తగా వెళ్ళాలి మీ లైఫ్ని సో యూ హ్యావ్ టు మౌల్ యువర్ లైఫ్స్ అంతేగాని చెప్పేటటువంటి వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వడము లేకపోతే లేకపోతే వాళ్ళ ఇది బాగుంది అది బాగుంది హూ ఆస్కెడ్ యూ టు గివ్ ద కామెంట్స్ ఫీడ్బ్యాక్ నో వీ డోంట్ వాంట్ ద ఫీడ్బ్యాక్ దిస్ ఈజ్ ఆల్ వన్ వే ట్రాఫిక్ దిస్ ఇస్ మై క్లాస్ రూమ్ అండ్ ఇఫ్ యూ వాంట్ టు గెట్ బెనిఫిటెడ్ ప్లీజ్ లిసన్ ఆర్ ఎన్స్ క్విట్ సింప్లీ ఇట్ ఆఫ్ దేర్ ఇట్స్ ద మ్యాటర్ సో ఇక సింహరాశి ఈ సింహరాశి దగ్గరికి వచ్చేసరికి వీళ్ళకి లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి అండ్ డెఫినెట్గా కాస్త ఇగోయిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతుంది బట్ స్టిల్ దెన్ నో ప్రాబ్లం అండ్ ప్రతి ఒక్కళ్ళకి కూడా హెల్ప్లు చేయడం జరుగుతుంది యుఎస్లో అండ్ టైంలో కూడా మనకి చాలామంది ఈ సింహరాశి వాళ్ళంతా కూడా ఒక ఎవరైతే అప్రోచ్ అయ్యారో వాళ్ళకి జాబులు అనేటటువంటివి వాళ్ళు హెచ్ఆర్గా ఉన్నటువంటి వాళ్ళు హెల్ప్ చేయడం అనేటటువంటిది జరిగింది సో టు ద మ్యాక్సిమం ఎక్స్టెంట్ వరకు ఈ యొక్క సింహరాశి వాళ్ళంతా కూడా ముఖ్యంగా పుబ్బ మఖా నక్షత్ర వాళ్ళు ముఖ్యంగా చాలా ఇదిగా వాళ్ళంతా కూడా హెల్ప్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది అనమాట కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి అద్భుతమైనటువంటి లక్షణాలని మీరు ఈ లీడర్షిప్ క్వాలిటీస్ అనేటటువంటివి మీరు డెవలప్ చేసుకుంటారు ఇకపోతే కన్యా రాశి ఈ కన్యారాశి వాళ్ళకి మనం ఏమని చెప్తామండి దే ఆర్ లెస్ స్టేబుల్డ్ మైండ్ సంచలత్వం ఎక్కువ తర్వాత బుద్ధిబలము ఎక్కువ అని మనం చెప్పుకుంటాం కాబట్టి వీళ్ళకు కూడా బుధ బుధుడు అధిపతి కాబట్టి వెరీ షార్ప్ ఉంటారు చాలా అనుకున్నవన్నీ కూడా ఒక గోల్ పెట్టుకొని చక్కగా ముందుకు వెళ్తూ జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు అండ్ ఫ్యామిలీ లైఫ్ దగ్గరికి వచ్చేసరికి అది అడ్జస్ట్మెంట్ అనేటటువంటిది అడ్జస్ట్మెంట్ కాలేరు వీళ్ళు అండ్ ఎక్కువగా హాస్య చతురత అనేటటువంటిది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది డెఫినెట్గా వీరి యొక్క రాశులను బట్టి తెలుగుతేటలు అనేటటువంటి ఉంటాయి వీళ్ళకి బుద్ధిబలం ఎక్కువ మెగాస్టార్ చిరంజీవిని కనుక మనం కనుక తీసుకుంటే ఈ కన్యా రాశిలోకే ఆయన రావడం అనేటటువంటి జరుగుతుంది తుల లగ్నంలోకి వస్తాడు కాబట్టి ఈజ్ ఇస్ వెరీ ఇంటెలిజెంట్ ఆయన వేసేటటువంటి స్టెప్స్ అంతా కూడా సక్సెస్ స్పీక్స్ ఎవరు సక్సెస్ అయ్యారు అనేటటువంటి వాళ్ళు మనకి ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్ అవసరం లేదు సక్సెస్ స్పీక్స్ సక్సెసే మనం సక్సెస్ ఉన్నారంటే వాళ్ళకి ఏదో ఒక యాంగిల్లో ఒక రకమైన తెలుగుతేటలు ఉన్నాయని అర్థం అనమాట ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో ఒకచోట మనకి మనం ఎంత తెలివైన వాళ్ళమైనా ఎక్కడో ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఒక కొండకి చిన్న చిల్లున్నట్టుగా మనకు ఒక మైనస్ పాయింట్ ఎక్కడో ఉంది అని మనం అర్థం చేసుకోవాలి ఆ రకంగా మనము తులారాశి దగ్గరికి వచ్చేసరికి అలాగే మనకిప్పుడు శని కుంభరాశిలోకి మనకి కుంభరాశిలో ఉన్నటువంటి ఈ శని మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాశిలోకి వెళ్ళిపోయాడు రాశిలోకి వెళ్ళిపోయినప్పుడు మనకి కొన్ని రాశుల వారికి అర్ధాష్టమ అష్టమ తర్వాత ఏలినాటి శని జరుగుతాయి అన్నమాట ఆ రాశుల వారికి మనం ఏం జరుగుతాయి ఏ రాశుల వారికి మనం చూసుకుందామంటే మనకి ఏలినాటి శని కుంభ మీనా మేష రాశుల వారికి మొత్తం ముగ్గురికి కూడా ఏలినా శని జరుగుతాయి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి యావరేజ్గా రెండున్నర సంవత్సరాలు మీనరాశి ఐదు సంవత్సరాలు అండ్ ఈ యొక్క మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరాల పాటు ఇంకా మీకు ఏలినాడు శని జరుగుతుంది ఇకపోతే మనకి కుంభరాశిలోకి వచ్చినటువంటి ఈ యొక్క మేనరాశిలోని మనకి శని ఉన్నాడు కాబట్టి మనకి ఇంకా ఎవరికి మనకి ఈ శని జరుగుతుంది అనంటే మనకి ఈ ఈ యొక్క సింహరాశి తీసుకున్నాం సింహరాశి వాళ్ళకి ఏమవుతుందంటే అష్టమ శని జరుగుతుందండి అష్టమ శని అలాగే మనము ధనుస్సు రాశి వాళ్ళని తీసుకున్నాం అనుకోండి ధనుస్సు తర్వాత మకర కుంభ మీనాలు కాబట్టి ధనుస్సు రాశి వారికి కనుక మనం తీసుకున్నప్పుడు మీనరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క వారి శని వీళ్ళకి అర్ధాష్టమ శనిని కల్పిస్తున్నాడు కాబట్టి ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని అష్టమ శని ఈ యొక్క ఏలనాటి శని వ్యయశనిలో అని అంటూ ఉంటాము సో ఇంతవరకు చాలు మీకు సో దీని రీత్యా మనకి ఏం జరుగుతుందండి అంటే ఈ రాసుల వారి వల్ల ఏ అర్ధాష్టమ అష్టమ వ్యయ శనుల్లో ఏనాటి శనుల్లో మీకు పనులన్నీ కూడా ఆలస్యంగా అవ్వడము అపనందల పాలు అవ్వడము మీరంతా కూడా అనవసరమైనటువంటి వ్యక్తులు వచ్చి మీకు బీపీ తెప్పించడము అనవసరమైనటువంటి వాడు వృధా ఖర్చులు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ప్రతి పనిలో కూడా మీకు వెనకంజు డిస్కరేజ్మెంట్ ముందుకు వెళ్ళేటటువంటి వాడిని వెనక లాగడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అంతేకాకుండా మంచి చెప్పేటటువంటి వాళ్ళకంటే కూడా చెడు బాగా పాస్ అయిపోతుంది అనమాట సో దిస్ ఇస్ ద థింగ్స్ విచ్ ఆర్ గోయింగ్ టు హ్యాపెన్ ఫర్ ఆల్ దీస్ రాసిస్ అనమాట జోడైక్ సైన్స్ అండ్ కమింగ్ టు ద పాయింట్ ఈ యొక్క వారిని మనం తీసుకున్నప్పుడు ఈ వారు ఎప్పుడు కూడా ఎంజాయ్మెంట్ అనేటటువంటి దానికి ఎక్కువ ఇస్తారు ఇది పెద్దపేట వేస్తారు సో దే కరెంటు బిల్లులు కట్టాలా పాల బిల్లులు కట్టాలా ఇలా మెటీరియలిస్టిక్గా వీళ్ళు ఉండడం అనేటటువంటి జరుగుతాయి మనుషులంటే కొంచెం ఆప్యాయత ప్రేమలు ఎక్కువగా చూపించి వాళ్ళంతా కూడా ముందుకు వెళ్తా ఉంటారనమాట ఇక వృశ్చిక రాశి దగ్గరికి వచ్చేసరికి ఏం జరుగుతుంది వృశ్చిక రాశి వాళ్ళు మనకి ఈ అష్టమ గురుడు నడుస్తాడు వీళ్ళకి అందరికీ కూడా రేపు మే తర్వాత కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఓవర్ యాక్టివ్గా ఉంటారు అండ్ తప్పకుండా స్పీడ్గా ఉండడము వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించాలి అనేటటువంటి కష్టతో వెళ్తారు వీళ్ళు ఎవరికి పెద్దగా హాని చేయరు అండ్ ఎవరైనా సరే వీళ్ళకి హాని చేస్తుంటే వీళ్ళు ఎస్కేప్ అయిపోతారు అది పెద్ద ప్రాబ్లమేం కాదు ఇక ధనుస్సు రాశి ధనుసు రాశి వాళ్ళకి వచ్చేసరికి పెద్ద వినయము విధేయత ఇవన్నీ ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని రాహువు ఈ యొక్క మే ముప్పై వరకు జరుగుతున్నాడు మే ముప్పై తర్వాత రాహు పక్కకి వెళ్ళిపోయి మంచి స్థానంలోకి వెళ్ళిపోయి అర్ధాష్టమ శనిని పొందుతూ ఉంటాడు ఈ ధనుస్సు రాశి వాళ్ళు మనకి అనుకున్నవన్నీ కూడా సాధించాలి వినయంగా వాళ్ళు సాధించుకుంటూ ముందుకు వెళ్తారు దైవభక్తి తీర్థయాత్రలు ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్తారు ఇక మకర రాశి వాళ్ళు దే ఆర్ మేడ్ డిసిప్లిన్ హైలీ డిసిప్లిన్ సో ఒంటరిగా ఉండడం అనేటటువంటిది చేస్తారు ఐసోలేటెడ్గా కాబట్టి ఇటువంటి వాళ్ళు డిప్రెషన్లకి వెళ్ళినప్పుడు మనం వాళ్ళని కెలక్డా వాళ్ళని వదిలేసేసి మనం ఉన్నట్లయితే బ్రహ్మాండంగా మనకు ఉంటుంది ఇక కుంభరాశి వాళ్ళని మనం చూసినప్పుడు కుంభరాశి వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఉంటారు కానీ బట్ దే ఆర్ వెరీ హెల్ప్ఫుల్ అండ్ బంధువులను అందరినీ కూడా వీళ్ళు పైకి తీసుకురావడము అందరితో కూడా వీళ్ళని అడగకపోయినా సరే వీళ్ళు కెలుక్కొని మరీ వెళ్ళి బంధువులు వెళ్ళకి వెళ్ళి మరీ వాళ్ళతో వాళ్ళకి సహాయాలు చేసి మళ్ళీ దొబ్బులు వస్తూ ఉంటారు అన్నమాట అన్నిటిల్లో కూడా సో ఇలాంటివన్నీ కూడా పట్టించుకోరు పాపం వాళ్ళు అవతల వాళ్ళు వాళ్ళకి దొబ్బలు పెట్టినా ఏం చేసినా కూడా దే వోంట్ కేర్ బట్ కీప్ దే బీ కీపింగ్ ఆన్ హెల్పింగ్ ద పీపుల్ ఇక ఆఖరిగా మేనరాశిని ఈ మేనరాశి వాళ్ళని మనం చూసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే చక్కగా ఈ యొక్క ఒక చేపలాగా చాలా స్పీడ్ అనమాట అండ్ దే డోంట్ దే నో దట్ టెక్నిక్స్ అనమాట హౌ టు మ్యానిపులేట్ ద థింగ్స్ అండ్ వాళ్ళ పనులు వాళ్ళు ఎలా చేయించుకోవాలి అనేటటువంటిది అంతా కూడా ఈ యొక్క మేనరాశి వాళ్ళకి తెలుస్తుంది అండ్ వాళ్ళు తెలుసుకోవాలనుకునేటటువంటి వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ మదర్ ద్వారా వాళ్ళ ఫాదర్ ద్వారా వాళ్ళ బంధువుల ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా రప్పించడం అంటే వీళ్ళ వీళ్ళ వీళ్ళకి ఈ పని కావాలి ఈ పని కావాలి అంటే వాళ్ళు డైరెక్ట్గా చెప్పారనమాట వీళ్ళ నోటి చేత కొన్ని ప్రశ్నలు నేర్పించి వాళ్ళ చేత కన్విన్స్ చేయించి ఎస్ అని వీళ్ళ చేత చెప్పించేటటువంటి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఈ మీనరాశి వాళ్ళందరికీ కూడా ఉంటాయి కాబట్టి ఈ యొక్క శని మనకి వెళ్ళిన తర్వాత ఈ అర్ధాష్టమ అష్టమ ఈ ఏలినాటి శని ప్రభావాల వల్ల ఈ పన్నెండు రాశుల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి తెలివితేటలు అనేటటువంటివి ఈ పన్నెండు రాశుల వరకు ఉన్నాయి కాబట్టి ఈ శని ప్రభావం వలన ఈ తెలివితేటల్లో ఏమైనా మార్పు ఉంటుందా డెవలప్మెంట్ ఇలాంటి విషయాలన్నీ కూడా మనం విడివిడిగా ఒక్కొక్క రాశికి తెలుసుకుందాం సింహరాశి ఈ సింహరాశి వాళ్ళందరికీ కూడా వీళ్ళకి మనకి అష్టమ శని ప్రభావం ఉంది అష్టమ శని ప్రభావం ఉండడం వల్ల అష్ట కష్టాలు అనేటటువంటివి పడతారు పడితే ఏమైంది సింహరాశి వాళ్ళకి బాలేదనా అందరూ ఈ అష్టమ శని అనేటటువంటిది మీకు డిసిప్లిన్ నేర్పిస్తుంది ఒకటికి రెండు సార్లు మీరు ట్రై చేసుకోవాల్సినటువంటి అవసరం పని ప్రతి పనిలో విగ్రహం వచ్చినా సరే దూసుకొని వెళ్తారు మీరు మిగతా ప్లానెట్స్ బ్యాలెన్స్ చేస్తాయి అది అదే అర్థం చేసుకోండి ఇప్పుడు ఒక ఒక ఆయన పెట్టాడు కామెంట్ ఎంత బ్రహ్మాండంగా పెట్టాడు చక్కగా ఇది జ్యోతిషం చెప్పే పద్ధతి ఈ యొక్క సింహరాశి వారికి మరి ఏవైతే ప్లానెట్స్ మనకి ఈ హైలైట్ అవుతున్నాయో మాకు లాభం చేస్తున్నాయో వాటిని హైలైట్ చేస్తూ ఒక ప్రొసీజర్ ఉండాలి అందువలన మీరు చక్కగా ఈ యొక్క సింహరాశి వారు అందరినీ కూడా పడేస్తున్నారు బయట సో అష్టమ శని ఉంది సప్తమ రాహు వస్తాడు మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి అండ్ జన్మరాశిలోకి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి జన్మ కేతు వస్తాడు మంచి భక్తిపరులు అవుతారు పొరుగూరులు వెళతారు తిరుగుతారు మనుస్మృతిని కరెక్ట్గా పాటించేటటువంటి వాళ్ళు సింహరాష్ట్ర వాళ్ళు మాత్రమే మీరందరూ కూడా ఈ చిన్న చితక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు అందరికీ కూడా బాగుంటుంది మీరు మీ మీ జాతకం ఇంకా బాగుండాలంటే ఏం చేయాలి మీరు ఉపనిషత్తుల సారము మనుస్మృతి ఆ మనుస్మృతిలో క్లియర్గా చెప్పబడినట్లు టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి మీరు దానం చేయాలి ప్రతి నెల కూడా దానం చేయాల్సిందే మాకు జీతం వస్తుందండి రావట్లేదండి ఇవన్నీ కుదరవు ఎవరికి మీకు రోడ్డు మీద ఎంత పేదవాళ్ళు కనబడితే వాళ్ళకి ఇచ్చిపడేయాలంటే సో ఈ విధంగా మీరు చేయాలా ఒక్కడు దానం చేయడు ఒకడు మళ్ళీ నాకు కామెంట్ చెప్పి నీతులు చెప్పాలని చూస్తే ఇట్స్ నాట్ గుడ్ ఇట్స్ నాట్ ఫెయిర్ ఆన్ యువర్ పార్ట్ ఐ విల్ గివ్ యూ కర్స్ డెఫినెట్గా చెప్తున్నాను క్షేపించి పడేస్తాను ఇదిగో చూడు నాలుక సామే సామె వసతు బాగ్రే రూపా సరస్వతి బెజవాడ కనకదుర్గమ్మమ్మ బెజవాడ కనకదుర్గమ్మ దుర్గా కాన్షియస్నెస్ కోసం పుట్టినటువంటి వ్యక్తిని కాబట్టి దుర్గమ్మ ఉంటుంది బ్యాక్ తుమారా పీచే కావుని హాయ్ కృషి సినిమాలో ఏమవుతాడు మేర పీచే జయ అంటీ హాయ్ లాలు అంకుల్ హాయ్ అంటాడు నా పీచే ఎవరున్నారు బెజవాడ దుర్గమ్మ హాయ్ బీ కేర్ఫుల్ నో క్యూ సజెషన్స్ ఇకపోతే మంచి కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇవ్వండి కన్స్ట్రక్టివ్గా చా అడగచ్చు మీరు అంతేగాని పిచ్చి పిచ్చి వెకిలి వెకిలి చేష్టలు చేస్తే పిలకందనుకుంటున్నావా పంతులు అనుకుంటున్నావా పిలక పంతులు అనుకుంటున్నావా నో ఐ విల్ టేర్ యూ ఇన్ టు పీసస్ అండర్స్టాండ్ సో ఈ సింహరాశి వాళ్ళంతా కూడా వ్యక్తిగత జాతకాల కోసం మీరు డైరెక్ట్ నన్ను సంప్రదించండి ఫ్రీగా చెప్తాం మేము నాన్ కమర్షియల్గా రియల్ ప్రాబ్లం ఉన్నటువంటి వాడికి సీఎం కామన్ మ్యాన్ కామన్ మ్యాన్ కూడా నన్ను డైరెక్ట్ చేయొచ్చు ఎంత పెద్ద విఐపీ వివిఐపిలైనా సరే దే షుడ్ బి డిసిప్లిన్ బిఫోర్ కమింగ్ టు మీ దిస్ ఇస్ మై పాలసీ దిస్ ఇస్ మై స్ట్రాటజీ వాళ్ళు ఎవ్వరైనా కావచ్చు సో మై ఫ్యామిలీ యాజ్ ముల్లపూడి అండర్స్టాండ్ గూగుల్ చేసి చూసుకోండి ముల్లపూడి వాళ్ళంటే అంత పెద్ద ఫ్యామిలీ అర్థమవుతుంది అండ్ నెక్స్ట్ థింగ్ యాజ్ ఇక ఈ పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ సింహరాశి వాళ్ళకి రెండు గ్రహాలు మిమ్మల్ని వేధిస్తున్నాయి కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శనికి కిలోం పావు ఈ యొక్క నల్ల నువ్వుల్ని చక్కగా మీరు దానం చేయండి అధిక పారితోషకాన్నిచ్చి నల్లని వస్త్రాల నుంచి పెద బ్రాహ్మణకి దానం చేయండి అలాగే రా ఈ యొక్క రాహు బాగుండలేదు పిచ్చోళని చేసేస్తారు మిమ్మల్ని వితండ వాదాలు ఆదేలాగా చేసేస్తారు కాబట్టి శని రా ఈ యొక్క రాహు జపం చేయండి రాహు సోత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పెద బ్రాహ్మలకి శనివారం నెల ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశమహావిద్యంలో ఒకటినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జరిపించుకోండి ఏమండి వ్యక్తిగత జాతకం ఉంటుందండి ఆ వ్యక్తిగత జాతకంలో మాత్రమే మీకు పూర్తి విశేషాలు అవన్నీ చెప్తాం ప్రసాదం గుళ్ళో ఇంతే పెడతారు ఎంత కొండలు తెచ్చి పెట్టడానికి మేము ఏమన్నా పెద్ద వివీఐపీ నువ్వు ఇంతే పెడతాం అది ఇంత తింటేనే ప్రసాదం రాజ్యపాలాలు ఇంతే చెప్పాలి పిచ్చి నా కొడుకులు సబ్జెక్ట్ లేని నా కొడుకులు వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేసుకోవాలని వేవర్సిన కొడుకులు అంతా కూడా జ్యోతిష్యుల ముసుగులో వచ్చి చదువు సంధ్య గురువు ఏదీ లేదు శాస్త్ర పరిజ్ఞానము లేదు నో రిప్పితే క్వశ్చన్స్ వచ్చి అడుగుతాను మళ్ళీ ఒక్కొక్కడిని అలాంటి వాళ్ళు గంటల గంటలు సోదులు చెప్పుకుంటారు ప్రసాదము వంతే పెడతారు అది గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకొని బిహేవ్ ప్రాపర్లీ అండ్ కమ్ టు మీ ఇఫ్ యూ హ్యావ్ ఎ సీరియస్ ప్రాబ్లం శుభమస్తు